నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. ఆదిపర్వంలో మనం ఎక్కడ మాట్లాడుకున్నాం? పాండురాజును వచ్చేసి ఈ కిదంబుడు అని చెప్పేసి ఒక ముని శపించున్నాడు. ఆ తర్వాత వచ్చేసి ఈయన ఇంకా ఎలా ముందుకెళ్ళాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఇక నేను చనిపోతా అదని ఇదని అంటున్నాడు. నువ్వు చనిపోతే మేము చనిపోతాం అని చెప్పేసి కుంతి మాదిరి అంటున్నారు. కంటిన్యూషన్. చలికి గాలికి ఎండకు తట్టుకుంటాను, ఆకలి దప్పులను పరిగణించను, దుష్కర తపస్సుతో ఈ శరీరాన్ని కృషింపజేస్తాను, ఒంటరినై పర్యాలోచన చేస్తాను, కందమూలాలతోనూ పండ్లతోనూ బ్రతుకుతాను, పితరులను దేవతలను అడవులలో దొరికే పదార్థాలతోనూ నీటితోనూ మంత్రాలతోనూ తృప్తిపరుస్తాను, వానప్రస్థాశ్రమంలోని వారికి కానీ గృహస్థులను కానీ చూడను, వారికి అప్రియమైనటువంటి పనులు చేయను. ఇక గ్రామవాసుల విషయం చెప్పేదేముంది అంటే ఇక తీవ్రమైన తపస్సులో ఉంటానట్టు చెప్తున్నాడు. ఈ రీతిగా నేను వానప్రస్థానికి వానప్రస్థాశ్రమానికి సంబంధించిన కఠిన నియమాలను అన్నింటినీ పాటిస్తూ దేహయాత్ర ముగిసే వరకు వానప్రస్థాశ్రమంలోనే జీవిస్తాను. పాండురాజు తన భార్యలతో ఆ విధంగా పలికి తన చూడామణిని, వక్షోలంకారాన్ని, అంగదాలను, కుండలాలను, విలువైన వస్త్రాలను, కుంతి మాద్రుల ఆభరణాలను బ్రాహ్మణులకు దానం చేసి మరల ఇలా అన్నాడు. మీరు హస్తినాపురానికి వెళ్ళి కురునందనుడైనటువంటి పాండురాజు అర్ధకామాలను, విషయ సుఖాన్ని, స్త్రీ సంబంధమైన రతి సుఖాన్ని అన్నీ విడిచి భార్యలతో కలిసి వానప్రస్థుడు అయ్యాడని చెప్పండి. అప్పుడు అతని అనుయాయులు, పరిచారకులు అందరూ కూడా ఆ పాండురాజు యొక్క విషన్న వచనాలను విని పెద్దగా ఆర్తనాదం చేస్తూ ఆహాకారాలు చేశారు. సో వచ్చేసి ఇంక చెప్పేశారు. ఇక వారు వేడికన్నింటిని విడుస్తూ ఆ పాండురాజు ఇచ్చినటువంటి ధనమంతా తీసుకొని ఆయనను వీడి వెంటనే హస్తినాపురానికి బయలుదేరారు. వారు నగరానికి పోయి మహాత్ముడైనటువంటి పాండురాజు వృత్తాంతాన్ని అంతా కూడా ధృతరాష్ట్ర మహారాజుకు తెలిపి ఆ ధనమంతా ఇచ్చారు. అరణ్యంలో జరిగినటువంటి సమాచారం అంతా వారు చెప్పగా అది విన్న ధృతరాష్ట్ర మహారాజు పాండురాజును గూర్చి చాలా దుఃఖించాడు. ఆ పాండురాజు సంగతిని ఆలోచిస్తూ ఆ భ్రాతృ శోకంతో ధృతరాష్ట్రుడు శయ్యా సౌఖ్యాన్ని కానీ ఆసన సౌఖ్యాన్ని కానీ ఇతర సుఖాలను కానీ బొత్తిగా ఇష్టపడలేదు. పడుకుండుకోలేకపోతున్నాడు, సింహాసనం కూర్చొని లేకపోతున్నాడు, పాండురాజుకి పిల్లల పుట్టరు, చనిపోతాడంట అని చెప్పి తెలిసి అల్లలాడిపోతున్నాడు. రాజకుమారుడైనటువంటి పాండురాజు ఫలమూలాలను తింటూ భార్యలతో సహా నాగశత పర్వతానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చైత్రధుడనే అరణ్యంలో కాలకూట హిమవత్ పర్వతాలను దాటి గంధమాదన పర్వతాన్ని చేరాడు. అక్కడ మహాభూతులు సారీ అక్కడ మహాభూతాలు, సిద్ధులు, మహర్షులు ఆయనకు రక్షకులయ్యారు. ఆ మహారాజు మిట్ట పల్లాలపై నివసించసాగాడు. ఆపై ఇంద్రద్యుమ్న సరస్సు చేరి హంసకూటాన్ని అతిక్రమించి శతశృంగ పర్వతాన్ని చేరి తాపసి తపస్సు చేయసాగాడు.
ఆ శతశృంగ పర్వతంపై కూడా గొప్ప తపస్సు చేస్తున్నటువంటి ఆ వీరుడు పాండురాజు సిద్ధచారణ సమూహాలకు కన్నుల పండువ అయ్యాడు. ఆ పాండురాజు పెద్దలను సేవిస్తూ అహంకారాన్ని వీడి మనసును ఇంద్రియాలను అదుపులో నిలుపుకొని తన శక్తితోనే స్వర్గలోకాన్ని పొందటానికి ఉద్యుక్తుడయ్యాడు. కొందరికి తోబుట్టువులా కనిపించాడు, కొందరికి మిత్రుడయ్యాడు, మరికొంతమంది మహర్షులు ఆయనను కన్నబిడ్డగా భావించి కాపాడసాగారు. ఆ పాండురాజు చాలా కాలం నిష్కల్మషంగా తపస్సు చేసి బ్రహ్మర్షులతో సమానుడయ్యాడు. ఒక అమావాస్య నాడు వ్రతదీక్షలు గల మహర్షులు అందరూ కలిసి బ్రహ్మను సందర్శించాలనేటువంటి కోరికతో బ్రహ్మలోకానికి బయలుదేరారు. ప్రయాణమైన ఋషులను చూసి పాండురాజు, ప్రవక్తలలో శ్రేష్ఠులైనటువంటి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని వారిని అడిగాడు. ఋషులు చెప్తున్నారు, నేడు బ్రహ్మలోకంలో పెద్ద సభ జరుగుతోంది. మహాత్ములైన దేవతలు, ఋషులు, పితరులు అందరూ కలుస్తున్నారు. బ్రహ్మదేవుని చూడాలని మేము కూడా అక్కడికి వెళ్తున్నామన్నారు. వెంటనే పాండురాజు లేచి మహర్షులతో కూడా వెళ్ళదలుచుకున్నాడు. స్వర్గలోకపు అంచులను దాటి పోవాలనుకుని శతశృంగం నుండి భార్యలతో పాటు ఉత్తరాభిముఖుడే బయలుదేరాడు. అది చూచి ఉత్తరానికి వెళ్తున్న మహర్షులు ఆయనతో ఇలా అన్నారు, మహారాజా, ఈ రమణీయ పర్వతంపై మేము చొరరాని ప్రదేశాలను ఎన్నింటినో చూశాము. ఇది దేవతలకు, గంధర్వులకు, అప్సరసలకు విహారభూమి. వందల కొలది విమానాలు ఇక్కడ దిగుతుంటాయి, తిరుగుతుంటాయి. మధుర గీతాలు నినదిస్తుంటాయి. కుబేరుని ఉద్యానవనాలు ఇక్కడ ఉంటాయి. అవి మిట్ట పొలాలుగా ఉంటాయి. మనోళ్ళు ఒక నగరం కూడా చెప్తూ ఉంటారు, మొన్న కలికి సినిమా కూడా చూపిస్తాడు. సో అటువంటిది అనుకుంటే ఇది కూడా పెద్ద పెద్ద నదుల తీరాలు, గహనమైనటువంటి కొండ గుహలు ఇక్కడ ఉంటాయి. ఎప్పుడు కూడా మంచుతో నిండి చెట్లు, పక్షులు, జంతువులు కూడా లేని ప్రదేశాలు కూడా ఉంటాయి. కొన్ని చోట్ల పెద్ద పెద్ద గుహలు, వాటిని దాటడం కష్టం. కొన్ని గుహల దగ్గరకు వెళ్ళడం కూడా కష్టం. పక్షులు కూడా వాటిని అతిక్రమించలేవు. ఇక ఇతర జంతువుల గురించి చెప్పాల్సినది ఏముంటుంది? గాలి మాత్రమే అక్కడ చొరబడగలదు. సిద్ధులు, పరమ ఋషులు కూడా ప్రవేశించగలరు. అటువంటి ఈ కొండపై ఈ రాజకుమారికలు, కుంతి మాద్రులు ప్రయాణిస్తూ తట్టుకోవడం కష్టం. భరతశ్రేష్ఠ, వీరిని కష్టపెట్టవద్దు, ప్రయాణం మానుకో. మహానుభావులారా, సంతానహీనునకు స్వర్గలోక ద్వారం మూయబడి ఉంటుందని అంటారు. నేను కూడా సంతానం లేనివాడిని. అది నన్ను బాధిస్తోంది. నేను ఇంతవరకు పితృరుణం నుంచి విముక్తిని పొందలేదు. దానితో కలతపడుతున్నాను. మీకు నివేదిస్తున్నాను. అంటే ఇక వాళ్ళ పిల్లలు పుట్టలే. సో నా శరీరం నశించిన తర్వాత నా పితరులు కూడా పతితులు కాగలరు. మనిషి నాలుగు రుణాలతో కలిసి ఈ లోకంలో జన్మిస్తాడు. అవి పితృరుణం, దేవరుణం, ఋషి రుణం, మనుష్య రుణం. ధర్మబద్ధంగా నాటి నుండి విముక్తిని పొందాలి. తగిన వేళలో వాటి గురించి తెలుసుకోనని మనుషులకు పుణ్యలోకాలు లేవని ధర్మవేత్తలు నిర్ణయించారు. యాగాలతో దేవతలను తృప్తిపరచాలి. స్వాధ్యాయ తపస్సులతో మునులకు తృప్తిపరచాలి. సంతానంతో, శ్రాద్ధ కర్మలతో పితరులను తృప్తిపరచాలి.
అనురింశంతో, that means దయతో మానవులను తృప్తిపరచాలి. ధర్మబద్ధంగా ఋషి దేవ మనుష్య రుణాల నుండి విముక్తిని పొందాను. ఈ శరీరం నశించిన పితృణం మాత్రం మిగిలిపోయే పరిస్థితి వచ్చింది. మహర్షులారా, పితృణం తీర్చుకోలేని స్థితిలో నేను ఈరోజు ఉన్నాను, ఇప్పుడున్నాను. ఈ లోకంలో ఉత్తమ మానవులందరూ కూడా పితృరుణ విముక్తి కొరకే సంతానాన్ని కంటున్నారు. తామే పిత్ తామే పుత్ర రూపంలో తిరిగి జన్మిస్తున్నారు. మా తండ్రి ద్వారా మా అమ్మ మమ్మలను కన్నట్లు నా భార్య కూడా సంతానం కలిగే మార్గమేది? అప్పుడు మునులు అంటున్నారు, ధర్మాత్మ, మేము దివ్య దృష్టితో చూస్తున్నాం. నీకు నిష్కల్మ నీకు నిష్కల్మషమై దైవ సమానమైన సంతానం కలిగే అవకాశం ఉన్నది. నరశ్రేష్ఠ, అదృష్టం అందజేస్తున్న ఆ శుభ ఫలితాన్ని పురుష ప్రయత్నంతో సాధించు. నీకు దైవ సమానంగా ఉన్నటువంటి పుత్రులు పుట్టబోతున్నారు నాయన, మేము దివ్య దృష్టితో చూసాము, నువ్వు ఆ రకం ప్రయత్నించు అన్నారు. బుద్ధిమంతుడైనటువంటి నరుడు సావధానంగా పెద్ద కష్టం లేకుండానే ఫలితాన్ని పొందగలడు. రాజా, ఈ దృష్ట ఫలితం కోసం నువ్వు ప్రయత్నించాలి. నీవు తప్పక గుణవంతులు, ఆనందదాయకులైనటువంటి పిల్లలను పొందగలవు. తాపసుల ఆ మాటలను విని పాండురాజు ఆలోచనలో పడ్డాడు. మృగశాపం వలన తాను తన పుంస్త్వాన్ని కోల్పోవటాన్ని స్మరించి పాండురాజు ఒకనాడు ఏకాంతంలో యశస్సునైన ధర్మపతి కుంతితో ఇలా అన్నాడు. ఇది మనకు గడ్డు కాలం. సంతానాన్ని పొందడానికి అవసరమైన ప్రయత్నాన్ని నీవు అంగీకరించి ఆచరించాలి. కుంతి, లోకంలో సంతానం అన్నది ధర్మ సహితమైనటువంటి ప్రతిష్ట. ధర్మవాదులైన ధీరులంతా ఆ విధంగానే భావిస్తున్నారు. సంతానం లేనివాడు యాగాలు చేసినా, దానాలు చేసినా, తపస్సు చేసినా, చక్కగా విధులను ఆచరించినా అవేమీ పవిత్రమైనవి కావు. నిర్మలంగా నవ్వగల కుంతి ఆ విషయాన్ని గ్రహించి సంతానహీనుడైనటువంటి సంతానహీనుడైన నేను శుభలోకాలు పొందలేనని భావించి నిరంతరం ఆలోచిస్తున్నాను. ఓకే, కుంతిని అడుగుతున్నాడు, ఇక నేను పిల్లలు పుట్టరని చెప్పేసి నేను ఆలోచించి నిరంతరం బాగా ఇబ్బంది పడుతున్నాను. నేను దురదృష్టవంతుడును. మృగశాపం వలన పిల్లలను కనలేని స్థితికి వచ్చాను. భయశీల, మైథునంలో ఉన్న మృగాన్ని చంపినందువలన నేను ఆ విధంగానే సంతానోత్పాదన శక్తిని కోల్పోయాను. ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఆరుగురు బంధు దాయాదులు, ఆరుగురు అబంధు దాయాదులు ఆస్తికి వారసులు కాగలరని కుంతితో అంటున్నాడు. సొంత కొడుకు, తన భార్యకి ఇతరుల వలన పుట్టిన వాడు, దౌహృతుడు, that means కూతురు కొడుకు, పౌనర్భవుడు, that means మారు మనువు చేసుకున్న స్త్రీ కొడుకు, కానినుడు తాను వివాహమాడిన స్త్రీకి వివాహానికి ముందే పుట్టినవాడు, సోదరి కొడుకు, ఆరుగురు బంధుదాయాదులు. ఇది ఇంట్రెస్టింగ్, ఒకసారి చెప్తాను చూడండి. బంధుదాయాదులు అంటే ఆరుగురు. ఎవరెవరు? సొంత కొడుకు, తన భార్యకే ఇతరుల వల్ల కాకుండా వేరే వాళ్ళ వల్ల పుట్టిన కొడుకు, దౌహిత్రుడు అంటే కూతురు కొడుకు అంటే మనవడు, పౌనర్భువుడు అంటే మారు మనువు చేసుకున్న స్త్రీ కొడుకు అంటే వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని పుడతాం అనుకుంటా, కానినుడు అంటే తాను వివాహాన్ని తాను ఎవరినైతే పెళ్ళాడి ఉన్నాడో ఆమెకు ముందుగానే పుట్టిన కొడుకు, అండ్ సోదర కొడుకు that means మేనల్లుడు. వీళ్ళంతా కూడా బంధుదాయాదులు అన్నట్టు.
ఇక నెక్స్ట్, దత్తపుత్రుడు కొనబడినవాడు, స్వయంగా నేను నీ కుమారుడినంటూ వచ్చినవాడు, సహోడుడు అంటే గర్భవతి అయిన స్త్రీని పెండ్లాడంగా పుట్టినవాడు, తన వంశంలో పుట్టినవాడు, తనకన్నా తక్కువ కులం గల స్త్రీకి తన ద్వారా పుట్టినవాడు, వీరు అబంధు దాయాదులు. సో ఇందాక బంధు దాయాదులు మాట్లాడుకున్నాం, అబంధు దాయాదులు చూడండి. దత్తపుత్రుడు అంటే వేరే వాళ్ళు పుట్టిన అబ్బాయిని దత్తత తీసుకున్నాడు, తర్వాత డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళ దగ్గర కొన్నాడు, తర్వాత వాడు ఎవడో ఏంటో తెలీదు, నాయన నేను నీకే పుట్టాను రాబాబు, నేను నీ కొడుకుని రాబాబు అని ఒకడు వచ్చాడు వాడు. తర్వాత వేరే వాళ్ళ ద్వారా ఆమె గర్భవతి అయింది, నేను వారిని పెళ్లి చేసుకున్నాను ఆమెని, నేను ఆ బిడ్డ పుట్టాడు, ఆ బిడ్డ that means సహోదుడు. తర్వాత తన వంశంలో ఆల్రెడీ పుట్టినవాడు, తనకన్నా తక్కువ కులం గల స్త్రీకి తన ద్వారా పుట్టినవాడు, వీరంతా కూడా అబంధు దాయాదులు. సో ఈ రకంగా దాయాదులు ఎవరు, బంధు దాయాదులు ఎవరు, అబంధు దాయాదులు ఎవరు మనం మాట్లాడుకున్నాం. ఈ క్రమంలో ముందు ముందు వారు లభించకపోతే తర్వాత తర్వాత వారికి ప్రాధాన్యం. సో ముందు బంధు దాయాదుల్లో కౌంటు, వీళ్ళు మనోళ్ళరా అని. అలా వాళ్ళు దొరకలా, అప్పుడు అబంధు దాయాదులు ఉన్నటువంటి వాళ్ళని వారసులుగా తీసుకోవాలి. తనకన్నా ఉత్తముడైనటువంటి పురుషుని ద్వారానే సామాన్యులు సంతానాన్ని కోరుకుంటారు. కుంతి, మానవుడు తన ద్వారా కాకపోయినా మరొక ఉత్తమ నరుని ద్వారా పుత్రులను పొందవచ్చు, అది ధర్మ ఫలితాన్ని ఇస్తుంది. స్వయంభు మనువు కూడా స్వయంగా ఈ విషయాన్ని చెప్పాడు. సో ఒక భర్త ఉన్నాడు, అతని ద్వారా పిల్లలు పుట్టడం తెలిసింది. Then ఆ భార్య తన భర్త కన్నా గొప్పవాడైనటువంటి ఒక వ్యక్తి ద్వారా బిడ్డల్ని కనొచ్చు అని చెప్పేసి ఈ స్వయంభు మనువు చెప్పాడట. కాబట్టి యశస్విని, నేను పిల్లల్ని కనలేను కాబట్టి నిన్ను మరొకరి దగ్గరకు పంపుతాను, నా అంతటి వాని ద్వారా కానీ నాకన్నా శ్రేష్ఠుని ద్వారా కానీ నీవు సంతానాన్ని పొందు. అయితే స్వయంభూ మనువు చెప్పిన దాని ప్రకారం అయితే నాకు ఈక్వల్గా ఉన్న గొప్పడై ఉండాలి, లేదా నాకన్నా గొప్పడు కనుక అయినట్టయితే చక్కగా అతని ద్వారా నువ్వు సంతానాన్ని పొందు అన్నాడు. బట్ ఈమెకు ఆల్రెడీ వరం ఇచ్చున్నాడు కదా దుర్వాసుడు. Then ఇంకా అది రేపు మనకు తెలిసిద్ది అనమాట. నూట ఇరవై అధ్యాయం రేపు డిస్కస్ చేద్దాం.